ఫస్ట్ మనం యారాడ బీచ్ అయితే రావాలి. వచ్చి మొత్తం అందరిని చెక్ చేసి పంపించారు. మిగతా వాళ్ళు అరే పక్కన ఎవర్రా బై?
We are going to lighthouse.
గదే అన్న మన తెలంగాణ బిడ్డలు. అవు అవు మళ్ళా
He is our guide.
వెంబడి ఎన్ని లైట్ హౌస్లు ఉన్నాయో మనకి ఇక్కడ మ్యాప్ ద్వారా చూపిస్తున్నారు. రోజు వాకింగ్ వెళ్తే ఈ తిప్పలు ఉండవు కదా. నైన్టీన్ ఫార్టీ సెవెన్ కాంతిని ఉత్పత్తి చేసేవారంట. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో వచ్చిన భారీ తుఫాను వల్ల ఇది కొంచెం దెబ్బతింది. చిన్న సెల్ఫీ. అలాగే మాకు కూడా మాకు వ్యూ ఉంది.
పైకెక్కి చూస్తే మంచి వ్యూ ఉంది.
అంటే ఎదురు బస్ సడన్ గా అడ్డంగా వస్తుంది, చాలా భయమేసింది. విశాఖపట్నంలో మొట్టమొదటిగా వెలిగే దీపం. అక్కడి వరకు కూడా షిప్లు అయితే వస్తాయంట. అక్కడి నుంచి వస్తే మొత్తం వైజాగ్ సిటీ మొత్తం కనిపిస్తుంది. సినిమా షూటింగ్లు జరిగాయి, షార్ట్ వీడియోస్ జరిగాయి, చాలా వరకు మంచి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరిగాయంట ఇక్కడ. Hi friends, welcome back to our channel. This is Mallesh Vihari. So friends, ఈ రోజు మనం అయితే లైట్ హౌస్ వైజాగ్ లో మొట్టమొదటిగా దీపం వెలిగే లైట్ హౌస్. సో వీడియో మొత్తం ఫుల్ గా చూడండి. తీరం నుంచి ముప్పై రెండు నాటికల్ మైల్ అంటే అరవై కిలోమీటర్ దూరం నుంచి కూడా ఈ కాంతి కనిపిస్తుందండి. అసలు ఇంతలా కాంతి కనిపించేలా ఆ లైట్ హౌస్ లో అసలు ఏముంది? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. ఈ లైట్ హౌస్ కి చేరుకోవాలంటే ఫస్ట్ మనం యారాడ బీచ్ కి అయితే రావాలి. యారాడ బీచ్ దాటిన తర్వాత మనకి ఘాటి వస్తుంది. అది దాటిన తర్వాత మనకి లైట్ హౌస్ అనేది వస్తుంది. సో లైట్ హౌస్ కి వచ్చే ముందు చెకింగ్ కూడా ఉంటదంట. సో ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నాం కదా, ఈ రోడ్డు గంగవరం యారాడ రోడ్. ఈ రోడ్డు అంతా కూడా ఘాట్ రోడ్, చాలా బాగుంటది. ఇదే రోడ్ లో యారాడ జంగిల్ రిసార్ట్స్ ఉంటుంది. ఎవరైనా స్టే చేయాలనుకుంటే ఇక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ నుంచి వస్తే మొత్తం సిటీ మొత్తం కనబడుద్ది. చూడటానికి అయితే వ్యూ అయితే అదిరిపోయింది. సో లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం. వెళ్లే ముందు ఎంట్రన్స్ లో చెక్ పాయింట్ అయితే ఉంటది. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు తీసుకుని రండి, ఎందుకంటే ఇక్కడ ఫుల్ గా చెక్ చేస్తారు. సో ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అన్ని వివరాలు వీళ్ళు తీసుకుంటారు. సో జాగ్రత్త. వ్యాన్ లోకి వచ్చి మొత్తం అందరిని చెక్ చేసి పంపించారు. ఈ లైట్ హౌస్ దగ్గరికి రావడానికి మనకి ప్రైవేట్ వెహికల్ రావచ్చు, అలాగే బస్సెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో మేమైతే వ్యాన్ లో అయితే వచ్చేసాం. వ్యాన్ కాస్త ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడింది కానీ పర్వాలేదు, బాగానే వస్తుంది. ఇప్పుడు ప్రతి పర్సెంట్ అయితే మనం లైట్ హౌస్ వచ్చాం అన్నమాట. ఇదే మన లైట్ హౌస్. ఎంట్రన్స్ లో టెన్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ టైమింగ్స్ అయితే త్రీ టు ఫైవ్. సో మనిషికి పది రూపాయలు తీసుకుంటారు ఇక్కడ. ఇక్కడ పార్కింగ్ అయితే free, two wheeler four wheeler ఏదైనా సరే ఫ్రీయే. మొత్తానికి లోపలికైతే వచ్చేసామయ్యా. లోపల చూస్తే చుట్టూ కూడా పార్క్ టైప్ లో బెలే ఉంది. ఇక్కడ చిన్న చిన్న కాటేజీలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఉండే వాళ్ళకి అనుకుంటా, ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి. మిగతా వాళ్ళు అరే పక్కన ఎవర్రా బై?
We are going to lighthouse.
గదే అన్న మన తెలంగాణ బిడ్డలు. అవు అవు మళ్ళా.
He is our guide. Sir, please tell something about lighthouse. Sir, tell me, sir, what is this?
అరే ఇంగ్లీష్ మస్తు మాట్లాడుతున్నారు బై. ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరం అయితే ఉంటుంది. సో దగ్గరికి అయితే వచ్చేసాం. లైట్ హౌస్ లోపలికి వెళ్ళేటప్పుడు చెప్పల్స్ బయట వదిలిపెట్టి వెళ్ళాలి. సో ఇదే లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ హైట్ వచ్చి ఫోర్ అంతస్తుల హైట్.
అంటే ఫోర్ ఫ్లోర్స్. అలా పైకి ఎక్కుకుంటూ చివరి వరకు వెళ్ళాలి. అక్కడ ఉంటుంది మా దీపం. మనం నుంచున్న ప్లేసే హైట్. ఇక్కడి నుంచి ఇంకో నాలుగు అంతస్తులు పైకంటే గాలి చాలా గట్టిగా వేస్తుంది మాయా. సో చాలా జాగ్రత్తగా ఎక్కాలి. పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు భారత్ లో పదిహేడు లైట్ హౌస్లు ఉండేవంట. స్వతంత్రం తర్వాత దేశవ్యాప్తంగా రెండు వందల లైట్ హౌస్లు నిర్మించారు. ఇప్పుడు చూస్తున్న లైట్ హౌస్ పంతొమ్మిది వందల యాభై ఏడు నిర్మించారంట. దీన్ని కూడా మూడు నాలుగు సార్లు రిపేర్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. సో మనం లోపలికి అయితే వెళ్దాం. సో ఇక్కడైతే మ్యాప్ ఉంది. సముద్ర తీరం వెంబడి ఎన్ని లైట్ హౌస్లు ఉన్నాయో మనకి ఇక్కడ మ్యాప్ ద్వారా చూపిస్తున్నారు. అలాగే ఫొటోస్ కూడా ఉన్నాయి. ఏ ఊర్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని కూడా ఇక్కడ చూపించారు. ఒక్కొక్క లైట్ హౌస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించారు ఇక్కడ. ఇంకా మనం లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళి ఇంకా చూద్దాం. వామో, ఏంది ఇది ఇంత హైటా? అయ్య బాబో, ఇంకా నాలుగు అంతస్తులు ఎక్కాలి పైకి. అబ్బా అయ్య బాబో, మెట్లు ఎక్కుతున్నారు మాత్రం పులుసు సరిపోతుందా? కాళ్ళు పట్టేస్తున్నారా బాబోయ్. ఇంకా పైకి వెళ్ళాలి. ఇంకా ఒంట్లో పులుసెత్తి కారిపోయింది మాయా. అదే మరి రోజు వాకింగ్కి వెళ్తే ఈ తిప్పలు ఉండవు కదా. ఇంకా పైకి వెళ్ళాలి, పైకి ఉంది. ఇంకా పైకి వెళ్ళాలి. చూస్తున్న ఊరు అసలు పైకి మొత్తం మీద పైకి అయితే వస్తాను. ఫైనల్ గా ఇదే విశాఖపట్నంలో మొట్టమొదటిగా వెలిగే దీపం, డాల్ఫిన్స్ నోస్ లైట్ హౌస్. దీన్నే yarada light house అని కూడా అంటారు. అప్పట్లో అంటే nineteen forty seven kerosene liquid acetylene వాయువు ద్వారా మండించి క్రాంతిని ఉత్పత్తి చేసేవారంట. కాలం మారే కొద్దీ టెక్నాలజీ మారింది. వామో, ఏడు నుంచి వస్తే మొత్తం సముద్రం మొత్తం కనిపిస్తుంది. ఆ కింద ఆ చెట్లు, ఆ సముద్రం చూడటానికి మస్తుంది. యాక్చువల్ గా పైన ఇక్కడ నుంచుంటే చాలా గట్టిగా వీచేది గాలి, కానీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఎంత గట్టిగా వీచేది అంటే మనిషి నిలబడలేం అనమాట. చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఇక్కడ. కింద ఒకటి రౌండ్ గా తిరుగుతుంది చూసారా, అది వాతావరణం చూపించే రేడార్ అంట. దీన్ని బట్టి వాతావరణం ఎట్లా ఉందని చెప్తారు. ఇది ఎప్పుడు తిరుగుతూనే ఉంటదంట. వామ్మో, ఇక్కడ నుంచి వస్తే భలే ఉంది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో వచ్చిన భారీ తుఫాను వల్ల ఇది కొంచెం దెబ్బతింది. అయినా సరే వీళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మళ్ళా తిరిగి బాగు చేశారు. ఇప్పుడైతే చూడడానికి చాలా బాగుంది. దానివల్ల టూరిస్టులు కూడా బాగా పెరిగారు. మీకు కనిపిస్తుంది ఒక గట్టులాగా, అది గట్టు కింద కట్టారు. అక్కడ వరకు కూడా షిప్లు అయితే వస్తాయంట. యాక్చువల్ గా చుట్టుపక్కల ఉన్న షిప్పులు కనబడితే ఇక్కడ నుంచి చూస్తే, కానీ మంచు ఉండడం వల్ల మీకు కనిపించట్లా. అదే మంచు లేకుండా ఉంటే మాత్రం షిప్పులు చాలా క్లియర్ కనబడతాయి. మీకు కనిపిస్తుందా అది ఫిషింగ్ హార్బర్. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం వైజాగ్ సిటీ మొత్తం కనిపిస్తుంది. వైజాగ్ లో ఉన్న లైట్ హౌస్ కంటే ఈ లైట్ హౌస్ కి చాలా ప్రత్యేకం ఉంది మాయ. ఏంటో తెలుసా, ఇక్కడ సినిమా షూటింగ్లు జరిగాయి, షార్ట్ వీడియోస్ జరిగాయి, చాలా వరకు మంచి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరిగాయంట ఇక్కడ. అందువల్ల ఈ లైట్ హౌస్ చూడడానికి చాలా మంది వస్తారు.
గాలి చాలా గట్టిగా వేసేస్తున్నాయా. అబే స్వెటర్ మంటవేటి వద్దుమాయా, కిందికి పోతే సరిపోద్ది, ఉండరా కాసేపు, మళ్ళా మళ్ళీ వస్తావైంది. ఈ లైట్ హౌస్ చుట్టుపక్కల చాలా బాగా పార్కులు డిజైన్ చేశారు. ఇక్కడికి వచ్చే టూరిస్టులు అయితే రోజుకి ఐదు వందలు ఆరు వందల మంది ఉంటారు. వీకెండ్ లో అయితే చెప్పలేమయ్యా ఎంతమంది వస్తారన్నది. సో వీకెండ్ లో వస్తే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. సాయంత్రం అయ్యే కొద్దీ గాలి ఇంకా బలంగా వేస్తుంది. ఇంకొక అరగంట వెయిట్ చేస్తే లైట్ అయితే ఆన్ చేస్తారు. కానీ మాకు టైం లేదు కాబట్టి మేమైతే దిగిపోతున్నాం కిందకి. ఇక్కడ గ్లాస్ పైన ఒక లోగో అయితే ఉంది, లైట్ హౌస్ లైట్ షిప్స్ అని చిన్న లోగో ఉంది. ఇది లైట్ హౌస్ ఆఫీస్ అనుకుంటా. మొత్తానికి అయితే లైట్ హౌస్ చూస్తాం, ఇంకా బయలుదేరిపోతాం. ఇంటికైతే మళ్ళీ కింద దగ్గర ఎక్కేటప్పుడు కొంచెం కష్టం ఎక్కువ, కానీ దిగేటప్పుడు ఈజీగా దిగిపోతాం. ఈసారి మీరు వైజాగ్ వచ్చేటప్పుడు చూడవలసిన బెస్ట్ ప్లేస్ అయితే yarada light house. చాలా బాగుంటది, మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఫీల్ అవుతారు. ఇక లైట్ హౌస్ ని వదిలి వెళ్లే ముందు మా వాళ్ళతో చిన్న సెల్ఫీ, అలాగే మాకు కూడా మాకు కూడా ఇది చిన్న జ్ఞాపకం. మళ్ళా మళ్ళా వస్తాం రామని తెలియదు కానీ ఇప్పుడైతే వచ్చాము, చూసాము. సో లైట్ హౌస్ కోసం నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందాననేసి అనుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.
సో ఫ్రెండ్స్, నా లైఫ్లో ఫస్ట్ టైం లైట్ హౌస్ చూసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. పైకెక్కి చూస్తే మంచి వ్యూ ఉంది, చాలా అంటే చాలా బాగుంది, థ్రిల్లింగ్ గా ఉంది.
వ్యూ ఉంది. ఓకే, ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. ఇంకా మా టైం అయిపోయింది.
అయిపోయింది.
ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ కాకినాడకే చలో Kakinada. Okay, so friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోవద్దు.
లైక్ చేయండి, మర్చిపోవద్దే.
లైక్ చేస్తే హైప్ అని చెప్పి చిన్న ఆప్షన్ వస్తుంది. కింద ఉన్న హైప్ మాత్రం క్లిక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో రీచ్ అవుద్ది. ఒకసారి చుట్టూ చూద్దాం, వెళ్ళేటప్పుడు కూడా మీకు వే చూపిస్తా, చూసేయండి. ఇంకా ఈ రోడ్డు చాలా చిన్నది, వెహికల్ వెళ్ళడానికి రాను పోను ఒకటే వే, దానివల్ల చాలా జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి వెహికల్ అయితే. సో మేము చెక్ పోస్ట్ ఇప్పుడే దాటాం. దాటి ఘాట్ రోడ్ నుంచి కిందకు వస్తుంటే ఎదురు బస్ సడన్ గా అడ్డంగా వస్తుంది. చాలా భయం వేసింది. అయినా టర్నింగ్ చేస్తున్నప్పుడు హార్న్ కొట్టాలన్న చిన్న కామన్ సెన్స్ కూడా లేదు. ఎందుకంటే కిందకి దిగేటప్పుడు చాలా స్పీడ్ గా వస్తుంది కదా వెహికల్, కంట్రోల్ అవ్వడం అంటే చాలా కష్టం. సో చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి. మేము త్రీ డేస్ లో వైజాగ్ మొత్తం చుట్టేసినాం. ఆ వీడియోస్ అన్ని కూడా మీకు ఒకదా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి, చూసేయండి. లైక్ మాత్రం కొట్టేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసిన all viewers and my viewers అందరికి కూడా thank you so much.